హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని లలిత అమ్మవారిని అయితే వేడుకుందాము. అయితే ఇది ఒక మంచి వీడియో, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే పూర్తిగా వినండి. మనము లలితా సహస్రనామ స్తోత్రం యొక్క అర్థమైతే ఇప్పుడు తెలుసుకుందాము. అయితే ఈ లలితా సహస్రనామ స్తోత్రము వ్యాస ప్రోక్తము కాదు, ఇది సాక్షాత్తు మనకి లలిత అమ్మవారి అనుగ్రహం చేత, ఆమె యొక్క ఆజ్ఞ చేతే మనకి వశిన్యాది వాగ్దేవతలు పలికితే ఈ స్తోత్రం అయితే మనకి లభించింది. అయితే ఈ నామాలని ఎవరు రోజు చదువుతారో, ఎవరు ప్రతిరోజు లలితా సహస్రనామ స్తోత్రాన్ని చదువుతూ ఉంటారో వారి అందే నేను ప్రీతి కలిగి ఉంటానని, వారి యొక్క సమస్త యోగక్షేమాలను నేనే స్వయంగా విచారిస్తాను అని అమ్మవారు ఆనాడు ప్రతిజ్ఞ చేశారు. కాబట్టి కలియుగములో మనకి లలితా సహస్రనామం వంటి సహస్రనామ స్తోత్రం లభించడం అంటే కేవలము ఇది భగవంతుని యొక్క కృపా కటాక్షము తప్ప మరి ఒకటి కాదని చెప్తారు పెద్దలైతే. ఇది ఈ లలితా సహస్రనామము మనము ప్రతిరోజు పారాయణం చేసుకుంటే చాలా చాలా మంచిది. అలాగే అమ్మవారికి పారాయణ నామాలతో కుంకుమ పూజ చేసుకున్న విశేషమైన ఫలితం అయితే మనకి కలుగుతుంది. అయితే ఇది ఆ తల్లి యొక్క పూర్ణానుగ్రహముగా మనకు అందినటువంటి స్తోత్రం అన్నమాట. నామము అంటే పేరు, లలితా సహస్రనామ స్తోత్రము అని మనం అనుకుంటాం కదా, కానీ అది వాక్యములో రహస్య నామ స్తోత్రం అని చెప్తారన్నమాట. అయితే ఆవిడ పేరు లలిత అయితే ఆవిడనే సహస్రము అంటే అనంతము అని అర్థం అన్నమాట. అంటే లెక్క పెట్టలేని సహస్ర శీర్షవదన సహస్రాక్షి సహస్రపాత్ అంటే ఖచ్చితంగా మనకి లెక్క పెట్టడానికి వెయ్యి తలకాయలు ఉన్నది అని కాదు, దాని అర్థము అనంతమైన తలలు కలిగినది అని. అనంతమైన నామములు ఎందుకు ఉండాలి అంటే, ఒక రూపం ఏర్పడితే మనము ఆ రూపాన్ని గుర్తుపట్టి పిలవడానికి మనకి ఒక నామం అవసరం. ఈ నామాన్ని మనం పలికినప్పుడు మనసుతో పలకాలి. పలికితే మనకి అమ్మ అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. అలాగే లలితా సహస్రనామ స్తోత్రం చదవడం అంటే లలితా సహస్రనామ స్తోత్రం కొన్నాళ్ళకి నోటికి వచ్చేసి అది అప్పచెప్పినట్టు చెప్పేయడం అయితే కాదు. లలితా సహస్రనామ స్తోత్రం చదివేటప్పుడు మనము ఒక్కొక్క నామము చెప్తున్నప్పుడు ఆ నామము యొక్క అర్థం ప్రకాశించినటువంటి కారణం చేత మన మనస్సును హత్తుకొని అది నిలబడిపోవాలన్నమాట. అంటే ఒక నామం చదివితే ఆ నామంలో అమ్మవారు మనకు కనిపించి మనము ఆ నామం దగ్గర ఆగిపోతామన్నమాట. ఎప్పుడు అలాగ మనం పారాయణలు చేసి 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 అమ్మవారి అనుగ్రహాన్ని పొందినప్పుడు మాత్రమే. అయితే ఈ శ్రీ లలితా సహస్రనామాలు కేవలము ఒక స్తోత్రాలైతే కాదు, ఇది గొప్ప శాస్త్రం అన్నమాట, గొప్ప ప్రమాణము. ఈ వెయ్యి నామాలు కలిపి నూట ఎనభై మూడు శ్లోకాలలో చెప్పబడ్డాయి. శ్రీమాత అను నామముతో మొదలైన లలిత అంబిక అను నామముతో పూర్తవుతుందన్నమాట ఈ లలితా సహస్రనామం. విడివిడిగా మనం చదివితే ఓం శ్రీమాత్రే నమః అని చదవాలి, అర్థం తెలుసుకుని చదవాలి. అలా వీలు కానప్పుడు నామజపం వలె చదువుకోవాలి. ఎలా మనం చదువుకున్నా భక్తితో చదివితే మనకి అమ్మవారి అనుగ్రహం అయితే తప్పకుండా కలుగుతుంది. అలాగే జీవితము తరించిపోతుందన్నమాట మన జీవితం. అలాగే అపమృత్యువు కూడా దూరం అవుతుంది, ఆయుష్ పెరుగుతుంది, ఆరోగ్యం బాగుంటుంది, సర్వ పాపాలు తొలగిపోతాయి. ఇంతకు మించిన ఆనందం మరొకటి ఉండదు మనకి. అందుకే శ్రీ లలితా సహస్రనామాలు మనందరము ప్రతిరోజు చదువుకుంటే చాలా విశేషమైన ఫలితమైతే మనకి అమ్మ కలిగిస్తారు. తప్పకుండా మేమైతే ప్రతి శుక్రవారము సామూహికంగా పారాయణం చేసుకుంటాము. మీకు నేను మన ఛానల్లో ఆ వీడియోస్ అన్నీ ఉంటాయి. ఒకసారి అయితే మన ఛానల్ని విజిట్ చేసి లలిత అమ్మవారి వీడియోసే ఎక్కువగా ఉంటాయి. అలాగే దేవి ఆశ్రమం వీడియోస్ కూడా ఉంటాయి. ఒకసారి అయితే మన ఛానల్ని మీరు చూడండి. అలాగే ప్లేలిస్ట్ చూస్తే విడివిడిగా ఏ నేను ఏ ఏ వీడియోలు పెట్టాను అనేవైతే ఉంటాయన్నమాట. ఎక్కువగా లలిత అమ్మవారివి పౌర్ణమి అమావాస్య పూజలు మనమందరము సులువుగా ఎప్పుడు అమ్మను ఆరాధించుకుంటాం కదా, ఆ అమ్మవారి నామాలు, అమ్మవారి తాలూకా సౌందర్యలహరి, అలాగే మూక పంచశతి ఇవే ఉంటాయి మన ఛానల్లో వీడియోస్. మీరు ఒకసారి అయితే తప్పకుండా మన ఛానల్ని అయితే చూడండి. మనము ప్రతిరోజు లలితా సహస్రనామం చదువుకోవడం వలన మనకి విశేషమైన ఫలితాలు, అలాగే ఆ నామాల తాలూకా అర్థం తెలుసుకుని చదువుకుంటే ఇంకా మనకి అమ్మవారి అనుగ్రహము విశేషంగా పరిపూర్ణంగా లభిస్తుంది. లలితా సహస్రనామాన్ని మనము చదువుకుంటూ అమ్మవారిని స్తుతిస్తూ మనము పఠించే స్తోత్రమే ఈ లలిత రహస్య సహస్రనామ స్తోత్రం అన్నమాట. అలాగే లలితాదేవి, రాజరాజేశ్వరి, త్రిపుర సుందరి వంటి పేర్లు పార్వతీదేవి స్వరూపముని సూచిస్తాయి. కాబట్టి శక్తి ఆరాధనలోను కూడా అమ్మవారి నామాలు అయితే చదువుతారు. అలాగే శ్రీ విద్యలో ఈ స్తోత్రానికి ఎంతో ప్రాముఖ్యమైతే ఉంది. అలాగే శ్రీ విద్యోపాసకులు ఈ స్తోత్రం పఠించడం వలన సకల శుభాలు కలుగుతాయని, కష్టాలు కడతేరుతాయని, సకల సిద్ధులు లభిస్తాయని, ముక్తి లభిస్తుందని విశ్వాసము. మనం అమ్మవారిని నమ్మిన వారి విశ్వాసము. ఆ విశ్వాసంతో మనము లలితా సహస్రనామ స్తోత్రాన్ని అయితే పఠనమైతే అర్థవంతంగా చదువుకుని చేస్తే చాలా మంచిది. ఈ లలితా సహస్రనామ స్తోత్రములో అనేక మంత్రాలు, సిద్ధి సాధనాలు, అలాగే యోగ రహస్యాలు కూడా నిక్షిప్తమై ఉన్నాయని యోగులు సిద్ధులైతే విశ్వసిస్తారు. అయితే ఈ స్తోత్రాన్ని స్తుతించి దేవి ఇతర రూపాలైన దుర్గా, కాళీ, మహాలక్ష్మి, సరస్వతి, భగవతి అటు ఈ దేవతలను అర్చించడానికి కూడా ఈ లలితా సహస్రనామ స్తోత్రాలనే పఠించడం పఠించడం అయితే జరుగుతుంది. పారాయణము, అర్చన, హోమం వంటి అనేక పూజా విధానాలలో ఈ సహస్రనామ స్తోత్రంతోనే అన్ని పూజలు చేస్తుంటారన్నమాట.
లలిత అమ్మవారు దుర్గామాత యొక్క అత్యంత పూజ్య రూపాలలో ఒక రూపంగా భావిస్తారు. అలాగే లలిత అమ్మవారికి వేయి నామాలు లలితా సహస్రనామావళిని మనము పఠిస్తూ ఉంటాం కదా. అంతేకాకుండా ఆమె తల్లి పార్వతిలో ఒక భాగము మరియు షోడశి, త్రిపుర, లలిత త్రిపుర మరియు ఆదిపరాశక్తి వంటి విభిన్న పేర్లతో ఈ అమ్మవారిని అయితే కొలవడం అయితే జరుగుతుంది. అలాగే లలితాదేవి దేవత ఈ అమ్మవారు అసాధారణమైనవి మరియు ప్రాముఖ్యత, అంతర్దృష్టి, అదనపు శక్తి, అసాధారణ సమ్మేళనాన్ని అమ్మ కలిగి ఉంటుంది. అందుకని మనము ఈ అమ్మని పూజ చేయడం వల్ల మనకి అనేక రకములైన విశేషమైన ఫలితాలు అయితే కలుగుతాయి. ఈ లలితా సహస్రనామం యొక్క అద్భుతమైన ప్రయోజనాలు అయితే బ్రహ్మాండ పురాణంలో చక్కగా చెప్పబడ్డాయని పెద్దలైతే చెప్తున్నారు. ఒక్కసారి శివనామం స్మరించుకుంటే చాలు పుణ్యఫలం లభిస్తుందని చెప్తారు కదా. అలాగే మీరు వేల సార్లు ఎన్ని నామాలు మనము జపించుకుంటే అంత విశేషమైన ఫలితం అయితే మనకి కలుగుతుంది. లలితా సహస్రనామం చదువుతున్నట్లయితే మీరు పూర్వజన్మలో చేసిన పుణ్యకర్మలు కూడా తొలగిపోతాయని పెద్దలైతే చెప్తున్నారు. ఈ లలితా సహస్రనామము అంతటి విశేషమైన నామము. అలాగే హయగ్రీవ భగవానుడు కూడా ఈ లలితా సహస్రనామం యొక్క స్తోత్రాన్ని పూర్తిగా అంకిత భావంతో పఠించి ముక్తిని పొందాడని చెప్తారు. అలాగే పౌర్ణమి రోజున లలితా సహస్రనామ స్తోత్రాన్ని జపిస్తే మనలోని అన్ని రోగాలు నశించి దీర్ఘాయుష్వంతులమవుతామని నమ్ముతారనమాట. అలాగే ఒక్కసారి స్తోత్రం పఠిస్తేనే సకల శుభాలు కలుగుతాయి. అలాగే కోటి గంగా స్నానాలు చేసిన ఫలితం కూడా కలుగుతుందని పెద్దలు చెప్తారు. అందుకని ఈ లలితా సహస్రనామాన్ని పఠించడంలోనూ లింగాలను ప్రతిష్ఠించడం వల్ల మనకు ఎక్కువ విశేషమైన ఫలితం అయితే కలుగుతుంది. ఒక్కసారి లలితా సహస్రనామాన్ని జపించిన లేదా కరువులో ఉన్న కోటి మంది బ్రాహ్మణులకు భోజనంతో సమానమంట. ఒక్కసారి మనం నామాన్ని పఠించడం వలన అంతటి ఫలితం అయితే మనకి కలుగుతుంది. ఇది కోటి మంది విద్యార్థులకు బోధించే ప్రయోజనాలను కూడా అందిస్తుంది. ఈ మంత్రాన్ని క్రమం తప్పకుండా జపిస్తే మనము మంత్రముగ్ధులం అవుతాము కూడా. అలాగే ఈ లలిత అమ్మవారిని ప్రతి శుక్రవారం మంగళవారాలు పూజ చేసుకుంటే చాలా మంచిది. అలాగే పౌర్ణమి అమావాస్యలప్పుడు కూడా అమ్మవారి ఆరాధన చాలా విశేషమైనది. మనము ప్రతిరోజు ఈ లలితా సహస్రనామాలను ఉదయాన్నే పఠించుకుంటే విశేషమైన ఫలితం అన్నమాట. లలిత అమ్మవారి దేవాలయం ఇది. ఇక్కడ శ్రీచక్రార్చన అనమాట జరుగుతుంది. చాలా విశేషంగా ఉంటుంది ఈ దేవాలయంలోన. ఈ దేవాలయానికి సంబంధించిన వీడియోస్ అన్నీ మన ఛానల్లో ఉంటాయి, తప్పకుండా ఒకసారి చూడండి. లలిత అమ్మవారిని శక్తి కదా అమ్మవారు, మనము నమ్ముకుంటే మనకి అన్నీ అమ్మే చూసుకుంటారు. అయితే మనము మనసు పెట్టి చదవాలి, ప్రతి మంత్రానికి అర్థం తెలుసుకోవాలి. తెలియకపోతే మనము పెద్దల దగ్గర కూడా తెలుసుకోవచ్చు. అలాగే ఈ లలితా సహస్రనామ పారాయణం వలన మనకి విశేషమైన ఫలితాలు అయితే కలుగుతాయి.
ఈ అమ్మవారు మనం ఆరు నెలల పాటు లలిత అమ్మవారిని జపం చేస్తంట మన ఇంటిలో లక్ష్మీ అమ్మవారు శాశ్వతంగా ఉంటారట. అలాగే మూడు వారాలు మనము ఈ అమ్మవారి నామాలను జపం చేసుకుంటే సరస్వతీదేవి ఉంటారట మన నాలుక పైన. క్రమం తప్పకుండా జపించడం వలన మన పాపాలన్నీ తొలగిపోతాయంట. అలాగే లలితా సహస్రనామ మంత్రాన్ని క్రమం తప్పకుండా జ చదివే అన్ని ఇళ్లల్లోనూ ఆ ఆ ఇళ్లల్లో ఏ నిత్యావసరాలకు కానీ ఆ ఇంట్లో శుభకార్యాలకు కానీ ఏది లోటు లేకుండా అమ్మవారు అయితే చూసుకుంటారు. అలాగే దేవాలయాల్లోన అమ్మవారి దేవాలయాల్లో శ్రీచక్రార్చనలు అవుతుంటాయి కదా, అక్కడ కూడా లలితా సహస్రనామాలని పఠిస్తారు. అక్కడ కూడా మనము ఆ శ్రీచక్రార్చన చూసి అక్కడ కూర్చొని అమ్మవారి నామాలని మనం చదువుకోవడం వల్ల మనకి చాలా విశేషమైన ఫలితం అయితే కలుగుతుంది. ఈ అమ్మవారి నామాల తాలూకా అర్థం తెలుసుకొని మనము చదువుకోవడం వలన అమ్మ మన ఇంట్లోన తిష్ట వేసుకొని కూర్చుంటారు. లలిత అమ్మవారి నామాన్ని జపించుకుంటూ ప్రతినిత్యము లలితా పారాయణం చేసుకుంటూ పూజ చేసుకొని, అలాగే పౌర్ణమి అమావాస్యలప్పుడు అమ్మవారికి కుంకుమ పూజ మనము ఈ నామాలతో చేసుకొని, అలాగే గాజులతో పూజ చేసుకొని, పువ్వులతో పూజ చేసుకొని, లలిత నామాలు అలాగే సహస్రనామాలు, లలితా త్రి మహాత్రిపుర సుందరి యొక్క సహస్రనామావళి, అష్టోత్తరాలు, అలాగే మనకి ఇంకా లలిత అమ్మవారికి సంబంధించి త్రిశతి ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ మనం చదువుకుంటే మనకి చాలా విశేషమైన ఫలితాన్ని అయితే అమ్మవారు ఇస్తారు. శ్రీచక్రార్చన చేసుకున్న, శ్రీచక్రార్చన చూసినా మనము అమ్మవారిని తలంచుకొని మనకి ఎంతో కోటి జన్మల పుణ్యఫలం అనమాట అమ్మ మనకు కలిగిస్తారు. మనము ఓం శ్రీమాత్రే నమః అని అనుకున్నా చాలు, మనకి నామాలు చదవడం రాలేదు రాకపోతే మనము సెల్ పెట్టుకోనో ఫోన్ పెట్టుకోనో మనము ఆ నామాలని విన్నా చాలా మంచిది. అలాగే మనము అష్టోత్తరం చదువుకున్నా మంచిదే. లలిత అష్టోత్తరం చదువుకుని లలిత అమ్మవారి పూజ చేసుకున్నా చాలా చాలా విశేషమైన ఫలితం అన్నమాట. అయితే ఇదే ముందుగా మీరు మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి పూజా వీడియోస్ ఇలాంటి ఇన్ఫర్మేషన్ అంతా ఉంటుంది. Thank you for watching.